ఒకసారి చూడండి, రాజుల మొదటి గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాలు.
యెహోవా నా ప్రార్థన ఆలకింపుము.
ముప్పై ఆరు నుండి.
అస్తమయ నైవేద్యం అర్పించు సమయమున ప్రవక్తయగు ఏలీయా దగ్గరికి వచ్చి ఇలాగు ప్రార్థన చేసి, యెహోవా, అబ్రాహాము, ఇస్సాకు, ఇశ్రాయేలు
అస్తమయ నైవేద్యం అర్పించు సమయమున ఏలియా దగ్గరకు వచ్చి ఇలాగూ ప్రార్థన చేసెను, యెహోవా, అబ్రహాము ఇస్సాకు ఇశ్రాయేలీయుల దేవా, ఇశ్రాయేలీయుల మధ్య నీవు దేవుడివై ఉన్నావనియు నేను నీ సేవకుడినై ఉన్నాననియు ఈ కార్యము నీ సెలవు చేత చేసి తిననియు ఈ దినమున కనపరచుము.
ఇశ్రాయేలుల మధ్య నీవు దేవుడవై ఉన్నావని, నేను నీ సేవకుడు, ఈ కార్యములన్నీ ఈ దినమున కనపరచు.
ప్రార్థన చేస్తూ ఉన్నాడు.
యెహోవా నా ప్రార్థన ఆలకింపుము.
యెహోవా నా ప్రార్థన ఆలకింపు, నీవే దేవుడివై ఉన్నావనియు నీవు వారి హృదయములను నీ తట్టుకు తిరగజేయుదువనియు ఈ జనులకు తెలియనట్లుగా నా ప్రార్థన అంగీకరించుము అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు.
యెహోవా అయిన నీవే దేవుడవై ఉన్నావని, నీవు వారి హృదయములను నీ తట్టుకు తిరగజేయుదువని ఈ జనులకు తెలియనట్లుగా నా ప్రార్థన అంగీకరించు.
ఇది ఏమంతపు ప్రార్థన చెప్పండి, మీరు చెప్పండి. ఓ పెద్ద దీర్ఘ ప్రార్థన ఇదేమన్నా? గంటల తరబడి చేసిన ప్రార్థన ఇదేమన్నా? ఇదంతా చేయడానికి, చదవడానికి మనకి ఎంత సమయం పట్టింది కదా? అటు పాస్టర్ గారు చదువుతుంటే మళ్ళీ వెనకనే ఏం చదివే అంటే రెండు సార్లు చదివినట్లు లెక్క కదా. ఆయన ఒక్కసారి చేసిన ప్రార్థన మనం రెండు సార్లు విన్నాం. మొత్తం కలిపిన ఐదు నిమిషాల పట్ల, మొత్తం కలిపిన మూడు నిమిషాల పట్ల రెండు సార్లకి. అంటే అతను చేసిన ప్రార్థన ఒకటి లేకపోతే రెండు నిమిషాలు అంతేగా. సమయం కొంచెం సమయమే, ప్రార్థన చిన్న ప్రార్థనే, జవాబు గొప్పది. జరిగిన సంఘటన ఏంటో తెలుసా? ఆకాశం తెరవబడింది, ఆకాశం నుంచి అగ్ని దిగి వచ్చింది. బలిని, బలిపీఠాన్ని, బలిపీఠము చుట్టూ ఉన్నటువంటి నీళ్లను బుగ్గిగా మార్చెను. కొట్టండి చప్పట్లు. కర్మేల్ పర్వతం మీదకు అగ్ని దిగి వచ్చింది. జరిగిన సంఘటన అర్థమైందిగా. ప్రార్థించినప్పుడు, మొర్రపెట్టినప్పుడు చేసిన ప్రార్థనలో తీవ్రత ఎంత ఉంది అది అక్కడ మనం గమనించాల్సింది. ప్రార్థనలోని తీవ్రత, ప్రభావం కలిగిన తీవ్రత, ప్రభావం కలిగిన ప్రార్థన, విశ్వాస సహితమైన ప్రార్థన, అంతేగా మనఃపూర్వకంగా చేసిన ప్రార్థన. అది చిన్నదా పెద్దదా అది కాదు విషయం. చేసిన ప్రార్థన విశ్వాసంతో కూడినది, చేసిన ప్రార్థన మనపూర్వకంగా చేసిన ప్రార్థన, ఆ ప్రార్థన నిజముగా చేసిన ప్రార్థన. ఆ ప్రార్థనకు దేవుడు జవాబు వెంటనే ఇచ్చాడుగా, వెంటనే ఇచ్చాడుగా. వెంటనే వచ్చిందా జవాబు, లేకపోతే సంవత్సరానికి వచ్చిందా? ప్రార్థన చేయుచూ ఉండగా ఆకాశం నుంచి అగ్ని దిగి వచ్చిందండి. అంటే ఎంత సమీపంగా ఉన్నాడు.
దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మనం ఆరాధిస్తున్న దేవుడు ఎంత గొప్ప దేవుడు. ఇలాంటి దేవుడు లోకములో మరి ఎవరికి లేరు కదా. ఎంత స్పష్టంగా ఉంది. ఏ గొప్ప జనమునకును ఇలాంటి దేవుడు లేడుగా. ఎంత గొప్ప దేవుణ్ణి నీవు నేను కలిగి ఉన్నాం. ఇలాంటి గొప్ప దేవుణ్ణి నీవు నేను ఆరాధిస్తూ ఉన్నాం. అయితే ఆయన సన్నిధిలో మనం నిజముగా మనఃపూర్వకంగా ప్రార్థించే వారిగా ఉందాం. గొప్ప జవాబులు ఇవ్వడానికి ఆయన నీకు సమీపంగా ఉన్న దేవుడు. Praise the lord. మనం ఆరాధిస్తున్న దేవుడు దూరంగా నిలవబడి చూసే దేవుడు కాదు. ఎక్కడుంటున్నాడట? సమీపంగా ఉండే దేవుడు, సమీపంగా నడిచే దేవుడు. ఇంత గొప్ప దేవుడిని కలిగి ఉన్నాం.